నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, హంద్రీనీవా కెనాల్లో వాటర్ ఎంత ధారాళంగా ప్రవహిస్తుందో. దాదాపు రాయలసీమలోని ప్రతి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్క ఎకరాన్ని సాగులోకి తేవాలనే ఉద్దేశంతో, భూగర్భ జలాలను పై స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న ప్రభుత్వం చాలా కృషి అయితే చేస్తుంది. రైతన్నలారా చూడండి, హంద్రీనీవా కెనాల్లో వాటరు దాదాపు 6 ఫీట్ ప్రవహిస్తుందన్న ఇంతకుముందు వీడియోలో చెప్పాను. టోటల్ లెంత్ వచ్చేసి కాలువ హైటు 10 ఫీట్స్ అనేసి 6 ఫీట్ ప్రవహిస్తుంది. రైతన్నలారా చూడండి, ఈ హంద్రీనీవా కెనాల్లో వచ్చిన వాటరు ప్రజెంటు ఏ చెరువును నిండుకుండా చేస్తుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న రైతులకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఒక్క షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల, ఇలా లైక్ ఇవ్వడం వల్ల ఇంకో కొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. మీ లైక్ వల్ల నా ఛానల్కి గ్రోత్ అనేది వస్తుంది. దయచేసి లాస్ట్ వరకు వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నేను అప్డేట్ ద్వారా మీకు తెలియపరుస్తూనే ఉంటా. దాదాపు రాయలసీమ ప్రాంతంలోని ప్రతి ఒక్క చెరువు నింపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చెరువులు నింపాలనే దృఢ సంకల్పంతో శ్రీశైలం ప్రాజెక్టు నుండి దాదాపు 733 కిలోమీటర్లు లైనింగ్ వర్క్ పూర్తయిపోయి ఇక్కడ నుంచి రావడానికి ఓన్లీ ఒక 24-25 డేస్ పట్టిందన్న. ఇది దాదాపు కుప్పంలోని 75-80% చెరువులు అనేది నిండిపోయి, ఆ కుప్పంలోని చెరువులన్నీ దాదాపు 70-80% చెరువులన్నీ నిండిపోయిన తర్వాత పలమనేరు నియోజకవర్గంలోని కొన్ని చెరువులను అయితే నింపడానికి గేట్స్ అయితే, అంటే కాలువలో తూములు ఉంటాయి అనేసి ఇంతకు ముందు వీడియో చెప్పాను కదా, ఆ వీడియో కూడా చూడండి. ఆ గేట్స్ ఓపెన్ చేయడం వల్ల రాయలసీమ ప్రాంతంలోని పలమనేరు నియోజకవర్గంలో బైరెడ్డిపల్లి మండలంలో అయితే ప్రజెంట్ అయితే చెరువులని నింపడానికి గేట్లు అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఈ చెరువు అయితే అన్న దాదాపు ఒక 1 వీక్ నుంచి వాటర్ వస్తుంది. వాటర్ వచ్చి చూడండి, దాదాపు ఇది ఈ చెరువు విస్తీర్ణం 70 ఎకరాలన్న. ఇది బైరెడ్డిపల్లి మండలంలోని పెద్దాపురం చెరువు, బైరెడ్డిపల్లి మండలంలో ఉంటుంది, పలమనేరు నియోజకవర్గంలో. ఈ చెరువు నిండితే ఇక్కడి నుంచి బైరెడ్డిపల్లి 120 ఎకరాలు ఉండే చెరువుకి ఈ మరో దార ఆ చెరువు నిండేదానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈ 70 ఎకరాల చెరువుని నింపాలనేసి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో చెరువులు నింపితే భూగర్భ జలాలు ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి. మనం బోర్లు ఎక్కువ ఫీట్స్ వేయడానికి కూడా అవకాశం లేకుండా ఒక 100-150 అడుగుల్లో వేసినా కూడా వాటర్ అనేది భూగర్భ జలాలు సమృద్ధిగా ఉంటాయనే ఉద్దేశంతో శ్రీశైలం నుండి వాటర్ ఇక్కడికి రావాలంటే వెన్నతో పెట్టిన విద్య. దాదాపు అన్ని చెరువులు నింపి సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ప్రజలు ప్రజలకు కావాల్సిన సాగు, త్రాగునీరుకు సంబంధించిన వాటర్ని ఇలా తీసుకురావడం జరుగుతుంది. Thank you for watching అన్న. Support to my channel.